Mystic vibration numerology. చాలా మటుకు మన పేరులో అచ్చులు ఎన్ని ఉన్నాయి, హల్లులు ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కలన్నీ వేసుకుంటామండి. అయితే మీరు మర్చిపోయే విషయం ఏమిటి అంటే అచ్చులు హల్లులు కలిపితేనే పేరు. ఎలాగా పేరుని సగం చేస్తే బలం ఉండదేని అనుకుంటాము. రాజేష్ అని పేరు ఉంటే రాజు అని పిలవటం ఒక లెక్క, జేషు అని పిలవడం ఒక లెక్క. రాజుకి జేషుకి తేడా ఉందా లేదా అంటే పేరుని మనము ఇలాగ విడగొట్టినప్పుడే ఉన్న పవర్ మొత్తం పోతుంది. ఇంకా అలాంటప్పుడు పేరులో ఒక్క క్లారిఫికేషన్ ఇస్తాను అండి. పేరులో అచ్చులన్నీ పైన రాసుకుంటాము, దాన్ని ఒక నెంబరు అని చెప్పేసుకుంటాము, హల్లులన్నీ కూడా ఒక నెంబర్లో తీసివేసుకుంటాము. అంటే ఇక్కడ కొంతమంది వ్యక్తుల ఆలోచన ఎలా ఉందంటే అచ్చులు ఈక్వల్గా వచ్చి హల్లులు ఈక్వల్గా వచ్చేసేస్తే పేరు పవర్ఫుల్. కానీ అచ్చులు హల్లులు ఈక్వల్గా రావడం అనే సిద్ధాంతమే తప్పు. రావండి. అచ్చులు ఉన్నవి ఐదే కదా. ఇంగ్లీష్ భాషలో AEIOU, ఏ లేకుండా పేరు లేదు. ఈలు ఎక్కడ ఒకడ తగలాల్సిందే, ఐలు ఉంటాయి, ఓ కొంచెం తక్కువ రావచ్చు, తర్వాత యు కూడా వస్తూనే ఉంటుంది. మనీ ఓ ఉంది కదండి. దీనికి మళ్ళీ మీకు కంటిన్యూ చేసే ఎగ్జాంపుల్స్. మనీలో MONEY ఉన్నప్పుడు సోనీ అనే పేరు వచ్చింది, కంపెనీ పేరు SONY. మనీలోంచి తీసుకుని చేసిన పేరు సోనీ. దీని తర్వాత నోకియా, NOKIA. ఇక్కడ ఎన్ఓని నో అంటే నోకియా ఈ రోజున అంత పెద్దది ఎలా ఉంటుంది? ఇప్పుడు వచ్చే కంపెనీ పేర్లు చూడండి. రెడ్మీ ఏమన్నా బాగుందా అండి? ఇంకేంటేంటో రకరకాల పేర్లు వస్తున్నాయి. కానీ ఆ సోనీ అలా నిలబడింది. Because మనీలోంచి డైరెక్ట్గా వచ్చిన పదం సోనీ. ఇప్పటికీ మీరు శాంసంగ్ అనండి, లేకపోతే ఇంకేమిటేమిటో చాలా రకాలు వస్తున్నాయి, మీరు ఎన్నైనా చెప్పండి. తర్వాత ఒకప్పటి స్టాండర్డ్ కంపెనీ గోద్రేజ్, జివో, ఒక నమ్మకానికి మారుపేరుగా ఉన్నది గోద్రేజ్ అనేది. దాంట్లో కూడా రెండవ అక్షరం ఓ. సో కంపెనీ పేర్లలో ఎప్పుడైతే రెండవ అక్షరం ఓ వస్తుందో, ఇక ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు కదండి పెద్ద పెద్ద సిద్ధాంతులు, గో పనికిరాదు, సో పనికిరాదు, నో పనికిరాదు అంటే సోనీ ఎలా క్లిక్ అయింది, నోకియా ఎలా క్లిక్ అయింది, గోద్రేజ్ ఎలా క్లిక్ అయింది? రోలెక్స్ వాచెస్ ఎప్పుడైనా విన్నారండి? వినే ఉంటారు.
నెంబర్ 1 అంటారు వాటిని. అందులో ఉన్నటువంటి కాంబినేషన్ ఆర్ఓ, రో. దీనికి ఏవో భావాలు ఆపాదించేసేసుకుని గో అంటే వెళ్ళిపో, నో అంటే లేదు వద్దు, రో అంటే ఏడవడము, ఎక్కడిది ఎక్కడికి తీసుకొచ్చి పెడుతున్నారు అంటే అసలు దీంట్లో ఉన్నటువంటి విషయాన్ని చెప్పడం చేతకాక పక్కన ఉన్న వాటి మీద పడి ఏడవడం అంటాం చూడండి, అలా ఉంటుందన్నమాట. మీరు చెప్పేదేమో ఇంగ్లీష్లో గో, దాన్ని తెలుగులో వెళ్ళు అంటాం ఏమిటండి? అర్థమైంది కదా? సో ఎప్పుడైతే పేరులో కనుక ఓ అనే అక్షరము రెండో అక్షరంగా వస్తుందో బాగుంటుంది. కంపెనీస్కి అయితే అద్భుతంగా ఉంటుందండి. మనుషులకి రావడానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. లేకపోతే మోనిత పెద్దగా రావండి, రావు, ఏదో ఒకటి చేర్చాలి. బట్ ఒక మనీ ఇండికేషన్ అనేది పేర్లలో ఎలా కనపడుతుంది అంటే మీకు కంపెనీస్లో రెండవ అక్షరము ఓ వచ్చినప్పుడు మాత్రమే. అయితే ఇలా రెండో అక్షరం ఓ రావటానికి కంపెనీ తాలూకు టర్నోవర్ ఖచ్చితంగా కోట్లల్లోనే ఉండాలి, వేలల్లోనో లక్షల్లోనో పనికిరాదండి. సిఆర్స్ దాటిపోయిన వాటికి మాత్రమే మనము రెండవ అక్షరం ఓ కింద వేసి ఇచ్చినప్పుడు బ్రహ్మాండంగా ఉంటాయి. సో ఫైనల్గా ఒక పేరులో ధనాన్ని సూచించే అక్షరం ఉంటుంది. మనం ఎంచుకునే అడ్డదిడ్డమైన పేర్లు, కొత్తదనంతో పోష్గా ఉండాలని పెట్టుకునే పేర్లు, చాలా కొత్తవిగా ఉండాలనే పేర్లలో ఇవి ఎక్కడుంటాయండి మీకు? మెయిన్ ధనానికి సంబంధించిన అక్షరం ఆవిరైపోతుంది. ఎప్పుడైతే ధనానికి సంబంధించిన అక్షరం ఆవిరి అవుతుందో మీకు చదువు వంటపట్టదు. చదువు వంటపట్టక ధనం లేక మీ బిహేవియర్ ఎలా ఉంటుందండి? బాగుండదు. ఇది ఏ స్థాయిలో అయినా సంభవమే. అర్థమైంది కదండి? సో పేర్లో ఓ అక్షరం పీకేస్తాం, ఓ అక్షరం వేసేస్తాం. అక్షరం పీకినప్పుడు అది ధనం తాలూకు అక్షరం అయితేనో, అక్షరం వేస్తున్నప్పుడు డబ్బు రాకుండా ఉండే అక్షరం ఏమన్నా వేస్తున్నామేమో చూసుకుంటే అర్థమవుతుంది. ఆ పేరులో అక్షరాల కూర్పు అంత ఈజీ అయితే కాదండి. మనం అనుకుంటాం అంత ఈజీ కాదు. అలాగే ఇంగ్లీష్లో name చూస్తున్నప్పుడు దానికి తెలుగు అర్థం వెతుక్కోవడం అర్ధరహితం. తెలుగు పేర్లు ఉన్నాయండి మీకు?
కమల ఒప్పుకుంటారా? విష్ణుమూర్తి ఒప్పుకుంటారా? నారాయణ పెట్టుకుంటున్నారా? శ్రీనివాస్ పెట్టుకుంటున్నారా? ఆనంద్ పెట్టుకుంటున్నారా? మీరు కృష్ణ పెట్టుకుంటున్నారా? గోపాల్ పెట్టుకుంటున్నారా? లేదు. మరి ఎందుకండి ఇంగ్లీష్ పేర్లలోంచి తెలుగు చూసుకుంటారు? మీరు కమల అని పెట్టుకుంటే కమల అనే పదానికి అర్థం చెప్పచ్చు. అది కాకుండా కొత్తవి పెట్టుకున్నప్పుడు చాలా మిస్ అవుతూ ఉంటాయి. ఆ మిస్ కాకుండా వేసుకోవటంలోనే అర్థం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.